గాంధీ ఎంత మహాత్ముడో, ఎంత గొప్పవాడో ఈరోజు తెలుసుకుంటాం. గాంధీ తనకు శత్రువులైనటువంటి, శత్రువులు కాదు, వాళ్ళు కూడా తీవ్రమైన పోరాటం చేసేటువంటి భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురులకి ఎటువంటి సహకారం చేయలేదు. పంజాబ్ ప్రాంతంలో తీవ్రమైన ఉద్యమాన్ని తీసుకుపోయినటువంటి వీళ్ళు అసెంబ్లీలో బాంబులు వేయడం జరిగింది. సాండర్స్ అనేటువంటి డిఎస్పీని చంపడం జరిగింది. ఈ కారణం చేత వాళ్ళకి ఉరిశిక్ష పడింది. దేశమంతా కూడా ఈ ముగ్గురికి, భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురులకు సొంత ప్రాణభిక్ష పెట్టాలనేసి ఉద్యమాలు చేస్తుంటే గాంధీ అప్పుడే ఐదు మూడు పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఆనాటి ప్రభువు ఇర్విన్ ఎడ్వర్డ్ ఇర్విన్ అనేటువంటి వ్యక్తితో, అంటే వైస్రాయ్ అనమాట, ఆయనతో సమావేశమయ్యి ఒక ప్యాక్ట్ అంటే ఒప్పందం చేసుకున్నాడు. ఏం ఒప్పందం చేసుకున్నాడు అంటే సాల్ట్ ఉద్యమాన్ని విరమింపజేయడం, తర్వాత ఒబీడియన్స్ విదేశీ వస్తువులు, తర్వాత మీకు అనుకూలంగా లేము అనేటువంటి ఉద్య ఉద్యమాన్ని విరమింప చేయడం కోసము ఒప్పందం చేసుకున్నాడు. కానీ కనీసము ఒక్క మాట అయినా కూడా, ఒక ఉత్తరం కూడా గాంధీ గారు ఈయన భగత్ సింగ్, సుఖదేవ్, రాజ్గురుని విడుదల చేయాలని ఇవ్వలేదు.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.